Hi, hello
Hello.
Hello, तू भी बोलो हेलो हेलो
हेलो.
आपका नाम क्या है?
क्या क्या
क्या हाँ?
Ja Nama Jagara.
नाम?
Jegu Jagara.
Hello, आपका नाम क्या है?
hello. रुखसाना.
हाँ, शर्मा रहे हो आप?
रुखसाना.
आपको गाना आता है?
हाँ.
आता है?
एक నీ మనసులో నీ ఫోటో,
हाँ, गाना
एक మనసులో నీ ఫోటో
आप थोड़ा सा गाओ ना।
आता बस.
बस इतना छोटी सी లైన్.
हाँ.
తినొచ్చేసేసి వీళ్ళిద్దరూ స్పెషల్ చైల్డే అనమాట. తినొచ్చి కొంచెం ఏమంటారు పోలియో చిన్నప్పటి నుంచే ఉందని చెప్తున్నారనమాట. పేరెంట్స్ కూడా లేరు, రిలేటివ్స్ కూడా అంటే ఒకరికొకళ్ళు మేము చూసుకో మేము చూసుకోమని చెప్పేసి అలా అలా మొత్తం ఇచ్చేసేసి చివరికి తీసుకొచ్చి ఇక్కడ ఉంచడం జరిగింది. అందరికన్నా ఓల్డెస్ట్ అని చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి తిన్ని చూసుకోవడం అని చెప్తున్నారు. కొంచెం నడవడం కూడా తను నడవలేదు. చాలా ఏమనాలి ప్యూర్ సోల్ హార్ట్ అనమాట వీళ్ళది. వీళ్ళకి అసలు బయట జనాలు ఎట్లున్నారు, ఏంటి, ఎలా చేస్తున్నారు ఏమీ తెలియదు. అండ్ అటు పక్కనున్న పర్సన్ కూడా వచ్చేసి ఇంచుమించు అలానే, బట్ కాకపోతే తను నడవగలదు. తను మెంటల్లీ కరెక్ట్గా లేరు, ఫిట్గా లేరు అన్నమాట. తన స్టోరీ వచ్చేసేసి కోవిడ్ టైంలో ఆ ఏ అమ్మాయికి వచ్చేసి పేరెంట్స్ ఇద్దరు చనిపోయారంటండి. తర్వాత వాళ్ళ సొంత సిస్టరే వచ్చేసేసి తీసుకొచ్చి ఇక్కడ ఉంచేసి వెళ్ళిపోయారంట. బట్ ఎలా కమ్యూనికేట్ చేస్తారండి అని అంటే, మనకి ఆ అటాచ్మెంట్ వచ్చిందంటే వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం అడుగుతున్నారు అనేది కూడా మనకు అర్థమైపోయిద్దని చెప్తూ ఉన్నారు. ఏ బంధము ఏది లేని వాళ్ళు వాళ్ళే వీళ్ళ కోసం ఎంత టేక్ కేర్ చేసి వాళ్ళకి ఏం కావాలి ఏమి ఇవ్వాలి ఇంత ఇచ్చేస్తుంటే, బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళు ఇంత ఇంకెంత బాగా చూసుకోవాలండి. బట్ ఎనీవేస్ వీళ్ళు చాలా లక్కీ, చాలా మంచి వ్యక్తుల దగ్గరకు వచ్చి చేరారు. వాళ్ళకి ఆకలి వేస్తుందా లేదా, లేకపోతే ఫుడ్ కావాలా, ఇంకొకటి కావాలా, లేకపోతే ఏదన్నా బాధ అవుతుందా, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పుకోలేరు. వాళ్ళకి తెలియదు కూడా ఎట్లా చెప్పాలి, ఎక్స్ప్రెస్ చేయాలనేది కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న ఇటువంటి కేసెస్ని కూడా వీళ్ళు తీసుకొని వాళ్ళని టేక్ కేర్ చేయడం, ఎన్నో ఇయర్స్ బట్టి వాళ్ళని చూడడం అనేది చిన్న విషయం కాదు.